భారతీయ జనతా పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నా. అయితే ఇది ఒక పార్ట్. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట పూర్తి స్థాయిలో కోల్పోయింది. ఏదైతే ఎన్నికల కంటే ముందు రైతుల కోసం, రైతుల సమస్యల కోసం పరిష్కారం చేస్తానని, రైతుల పంటని కొనేస్తామని, ఆ ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇవాళ రైతులు అరగోస పడుతున్నారు. రైతులు పూర్తి స్థాయిలో పండించినటువంటి పంట ఈరోజు పంటని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే కొనేటువంటి గవర్నమెంట్ ముందుకు రావడం లేదు. ఇలా పంట పూర్తి స్థాయిలో నానిపోయింది, వడ్లు నీళ్ళల్లా తేలుతున్నాయి. కానీ కొనేటువంటి ఆలోచనలో గవర్నమెంట్ ముందుకు వస్తుందని చెప్తారు, కానీ వచ్చినోళ్ళు లేడు, కొనేటోళ్ళు లేడు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్దపల్లి జిల్లా నాయకులందరం కూర్చొని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడనైతే ఈ వర్షాల వల్ల నానిపోయినటువంటి అడ్లు ఏదైతే కల్లాల మీద ఉన్నదో అర్జెంటుగా ఏమాత్రం కూడా కోతలు లేకుండా, మైనస్ చేయకుండా, తరుగు తీయకుండా ఉన్నది ఉన్నట్టుగానే గవర్నమెంట్ పర్చేజ్ చేయాలి. ఇది మా భారతీయ జనతా. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంటరీ ఎన్నికల్లో భాగంగా నాలుగవ పేస్, ఫోర్త్ పేస్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగినాయి. ఫోర్త్ పేస్లో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు ఎన్నిక సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ నాయకులు సహకరించిల్లు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పూర్తి స్థాయిలో సహకరించి భారతదేశంలో నరేంద్ర మోదీ గారి భావజాలాన్ని దృష్టిలో పెట్టుకొని దేశాన్ని రక్షించుకోవడం కోసము జరుగుతున్నటువంటి ఈ ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా bjp పార్టీ గెలవాలే.
పెద్దపల్లిలో చరిత్ర సృష్టించాలన్నటువంటి భావజాలంతో ఇవాళ మా పార్టీ నాయకులందరూ పనిచేసినందుకు పూర్తిగా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.